Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ mamidikaya curry అండి. మామిడి పండ్లు చాలానే తిని ఉంటారు, కానీ mamidikaya curry తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ టేస్ట్ చేయని వాళ్ళు ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అమ్మమ్మల నాన్నమ్మల టైంలో తిన్న కర్రీస్ టేస్టే మనకి గుర్తొస్తుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఇక్కడైతే నేను ఒక 3 మామిడికాయలను అయితే తీసుకున్నానండి. యాక్చువల్లీ ఇప్పుడు 20 రూపీస్కి ఒక 3 ఇస్తున్నారనమాట, ప్రెజెంట్ కూడా ఉన్నాయి. సో నేను ఈ మామిడికాయలని చక్కగా పీల్ ఆఫ్ చేసేసి వాష్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. సో మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది తొందరగా కుక్ అయిపోతుంది అండ్ ఈవెన్గా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో పీసెస్ అన్నీ చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత జస్ట్ ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అట్లాగే పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ని మీడియం సైజులో కట్ చేసేసుకోండి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా. అండ్ దాంట్లోనికే కొన్ని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మినుములు అయితే వేసేసుకొని వీటిని ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదండి, ఆనియన్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసేయడమే. ఇక్కడైతే ఒకటి మిస్ అయిపోయిందండి, అల్లం వెల్లుల్లి జస్ట్ ఫ్రెష్గా దంచింది అయితే వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మామిడికాయ పీసెస్ వేసిన తర్వాత కాసేపు ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకి చూడండి మామిడికాయలు అనేవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనికి మనం ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాము. సో కొద్దిగా పసుపు అయితే వేసేసుకుందాము, అట్లాగే టేస్ట్కి సరిపడా కారం. ఇవి కాస్త పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కాస్త ఎక్కువగా పడుతుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ గరం మసాలా అయితే వేసుకోవాలి కాబట్టి టేస్ట్కి సరిపడా గరం మసాలా వేసేసుకోండి. అండ్ మనకి మామిడికాయలు అనేవి పుల్లగా ఉంటాయి కాబట్టి మనకి టేస్ట్ అనేది ఈవెన్గా ఉండాలి అంటే చిన్న బెల్లం అయితే వేసేసుకోవాలండి. ఇన్ కేస్ మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నాయనుకోండి కాస్త ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్ మామిడికాయలు కాస్త బంగినబిల్లి ఇట్లా కొంచెం స్వీట్ టేస్ట్ వస్తాయి చూడండి, అట్లాంటి వాటికి చాలా చిన్నగా వేసుకోండి బెల్లం అనేది. సో బెల్లం ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ కొద్దిపాటి అమౌంట్ ఆఫ్ వాటర్ వేసేసుకొని అన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. సో మూత పెట్టేసుకున్న జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు హైలో పెట్టుకుంటే మనకి బెల్లం అంతా కరిగిపోయి వాటర్లాగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో దగ్గరగా మగ్గేంత వరకు మగ్గించుకుంటే మనకి టేస్టీ టేస్టీ mamidikaya curry అయితే రెడీ అయిపోతుందండి.
అండ్ మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం అడుగు పెట్టేస్తూ ఉంటుంది. Don't bother about that. So ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్ కోసం కాస్త కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే నా హస్బెండ్కి నచ్చదు అనమాట కొత్తిమీర. సో అంతేనండి, ఇంత సింపుల్గా మామిడికాయ కర్రీ అయితే రెడీ చేసేయచ్చు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకైతే నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.